ఓం అన్నపూర్ణాయ నమః. మనం ఇప్పటి వరకు b complex సున్నుండలు, b complex కారపొడి చూసాం కదండి. ఈరోజు వీడియోలో tasty and healthy B complex chutney ఎలా చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ అండ్ ఇన్ఫర్మేషనల్ వీడియో ఎక్కడా మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా స్టవ్ సిమ్లో పెట్టుకుని కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. నేను ఇక్కడ పప్పు నూనె వాడుతున్నాను. నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ అయితే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు యాడ్ చేయండి. వీటిని లైట్గా ఒక అర సెకండ్ వేగనించి ఒక ఏడు ఎండుమిర్చి వేయాలి. ఈ క్వాంటిటీకి చట్నీ కారం మీడియంగా ఉందండి. నాలుగు ఐదు కరివేపాకు రెమ్మలు కూడా వేసి లైట్గా రోస్ట్ చేయాలి. ఈ చట్నీ రైస్ అండ్ రోటీలోకి చాలా బాగుంటుంది. ఎండుమిర్చి కూడా బాగా వేగాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఒక టూ టీ స్పూన్స్ తవుడు rice bran యాడ్ చేయాలి. తవుడు లైట్గా కుక్ చేసుకోవడానికి ఈ వేడి సరిపోతుందండి, అందుకే ఆఫ్ చేసి వేసాము. ఇప్పుడు వేయించినవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, సరిపడినంత సాల్ట్, గుప్పెడు కొత్తిమీర కూడా వేసి ఇంకొకసారి మిక్సీ చేయాలి. మరీ మెత్తగా పేస్ట్ చేసేయకుండా చూడండి, ఇలా ఉండాలి చట్నీ. ఇప్పుడు ఈ చట్నీని ఇదే కడాయిలోకి తీసుకుందాం. ఈ తవుడు తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో మనం ఆల్రెడీ ఇంతకుముందు రెండు వీడియోస్లో చూసాము. కానీ ఈ తీసుకున్న ఆహారంలో ఐరన్ ఒంటికి పట్టాలంటే విటమిన్ సి కూడా కావాలి. అందుకే ఈ చట్నీ దోసకాయతో చేసాము. ఇప్పుడు ఒక అరకప్పు సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఈ చట్నీలో యాడ్ చేసి బాగా కలపండి. వేడి చేసిన ఆహారంలో విటమిన్ సి నశిస్తుంది, అందుకనే ఇక్కడ దోసకాయని మనం డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాము. ఈ iron and vitamin C combination అనండి మంతెనగారు చెప్పింది. ఈ హెల్త్ బెనిఫిట్స్ మనకి టేస్టీగా అందడానికి పవర్ ఫుడ్ కాంబినేషన్స్ తవుడు ఇంకా దోసకాయ యూస్ చేసి ఈ చట్నీ చేసాము. ఇంత రుచికరమైన ఆరోగ్యకరమైన చట్నీని అస్సలు మిస్ అవ్వకండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.